Friends, wow wow wow, very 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 colourful. చూస్తే నోరు ఊరిపోతుంది కదా. ఆకుకూర అయితే అంతా కంప్లీట్ అయిందండి కర్రీ చేయటం అయితే. ఎలా చేస్తాను ఈ కర్రీ మీరు ఈ వీడియో మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడే మీకు అర్థవంతంగా ఉంటుంది. చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలపండి. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చిలకూర అండి. ఇందులోకి టమాటా కట్ చేసా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు. పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి ఆకుకూర కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఒక కళాయి వేసుకున్నా వెడల్పాటిది. ఆయిల్ అయితే ఒక ఫోర్ స్పూన్స్ వేసానండి. అందులో తాలింపు వేసుకున్నాం. ఇంకా తాలింపు గింజలు ఇవి ఇవి ఒక స్పూన్ వేసుకున్నా. కొంచెం ఫ్రై కావాలండి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా వేసుకున్నామండి. మంచిగా ఫ్రై చేసుకున్నాం. కొంచెం ఉడకనిద్దాం. కొంచెం కరివేపాకు వేసుకున్నాం. నెక్స్ట్ కరివేపాకు పసుపు మంచి కలిసేలా కలుపుకున్నాం. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. టమాటాలు ఎందుకు వేసుకున్నాం ముందు అంటే ఆకుకూర తొందరగా మగ్గుతుందండి. ముందు టమాటా కొంచెం ముగ్గినాక ఫిఫ్టీ పర్సెంట్ ముగ్గినాక నెక్స్ట్ ఆకుకూర యాడ్ చేస్తుంది. టమాటా మగ్గనిద్దాం. మగ్గింది మంచి టమాటా. ఆకుకూర చూడండి ఎలా ఉంది, ఇంత పెద్దగా అంటే అంత గిన్నె సరిపోయింది. కానీ కలుపుకుంటే చాలా తక్కువ ఉంటుంది. అంత కలుపుకున్నాం. లోపల ఎంత టమాటా తాలింపు అంతా పైకి దిద్దాం. నీట్గా కలుపుకోవాలి. అంత మంచి కలుపుకున్నా అండి. మూత పెట్టుకొని కాసేపు మగ్గనిద్దాం. చూద్దామండి, మంచిగా మగ్గింది. ఇంకా టమాటాలు ఆకుకూర ఇందులో మనము కారం వేసుకుందాం.
పచ్చిమిర్చి వేసినా కూడా కారం కొంచెం ఎక్కువ పడుతుంది ఆకుకూర కాబట్టి. ఒక స్పూన్నర వేసుకున్న కారం అయితే. అందులో ఉప్పు కూడా వేసుకుందాం. ముందు కల్లుప్పు వేసుకుంటున్నాం ఒక రెండు స్పూన్స్ అట్లా. కల్లుప్పు కూడా మంచిగా ఉంటుందండి కూరలలో, ఆకుకూరలలో కల్లుప్పు టేస్ట్గా ఉంటుంది. ఆకుకూర చాలా మంది గట్టి గట్టిగా ఉంటుంది అని తినడానికి ఇష్టపడరు, కానీ ఎండాకాలంలో ఆకుకూర చాలా చలవండి బాడీకి అయితే. ఆకుకూర చాలా మంచిది. మీరు తినకపోయినా పిల్లలకి మాత్రం తప్పకుండా పెట్టండి ఏదైనా ఒక రూపంలో. ఆకుకూర రైస్ కూడా చేసి పెట్టండి. ఏ ఆకుకూర అయినా పర్లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది ఏ ఆకుకూర అయినా కూడా. ఇలా చేసుకోండి. నేను ఒక హ్యాండ్తో ఫోన్ పట్టుకొని ఒక హ్యాండ్తో కర్రీ చేస్తున్నా, కొంచెం కదులుతుంది ఫోను, ఏమనుకోమాకండి. ఇక్కడ ఎవరు లేరు తీయడానికి. ఇప్పుడు అంతా కలుపుకున్నా. ఇప్పుడు మూత పెట్టుకొని కొంచెం మగ్గనిద్దాం. ఆ కారం అంత ఉప్పు మగ్గిలాగా మూత పెట్టు. ఓకే, చూసుకుందాం friends. Wow wow wow, very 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 colourful. చూస్తే నోరు ఊరిపోతుంది కదా. ఆకుకూర అయితే అంతా కంప్లీట్ అయిందండి కర్రీ చేయడం అయితే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ అభిప్రాయం కామెంట్ రూపంలో మాకు తెలపండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.